Hi friends, బాగున్నారండి అందరూ? ఈ రోజు క్లాస్ లోని మనం పట్టు శారీకి ఫాల్ ఎలా వేసుకోవాలనేది చూద్దామండి. ఫాల్ వేసుకునేటప్పుడు ఏంటంటే మనకి జిగ్జాగ్ మిషనే కావాలి, జిగ్జాగ్ మిషన్ తోనే జిగ్జాగ్ చేద్దాము అన్నదేమీ అవసరం లేదండి. నార్మల్ మిషన్ తోనే మనం ఫాల్ అనేది వేసుకోవచ్చు. అందులోని ప్యూర్ పట్టు దగ్గరకు వచ్చేటప్పటికి మనం బార్డర్ అంతా జిగ్జాగ్ మిషన్ తో స్టిచ్చింగ్ చేసేస్తే అక్కడ క్లాత్ విడిపోతుందండి కొన్ని రోజులకి. ఎక్కువగా అతిగాని పట్టు చీర మీద మనం అతిగా కుట్లు వేయకుండా ఉంటేనే బాగుంటది. ఇక్కడ కింద మనకి కోరంచులు ఉంటాయి కాబట్టి కంపెనీ నుంచి వచ్చే అంటే మనకి నేత వేసినప్పుడు అది కొద్దిగా స్ట్రాంగ్ గానే ఉంటది కాబట్టి అక్కడ మిషన్ కుట్టు వేసేసుకోవచ్చు. ఫాల్ ని వాష్ చేసి ఐరన్ చేసి అంచుల్ని స్టిచ్ చేయవలసిన అవసరం లేదు, ఇలా ఫోల్డ్ చేస్తే సరిపోద్ది. ఒక మూర వదిలేసి ఇక్కడ చూసారు కదా, ఇలా పెట్టి మనం ఇలా ఈ నార్మల్ మిషన్ తోనే స్టిచ్చింగ్ చేయొచ్చు. ఎప్పుడైనా ఇలా పెట్టినప్పుడు ఫస్ట్ లాక్ చేసి ఫాల్ ఎప్పుడు పెట్టినా సరే మనకి బార్డర్ చిన్న భాగం అన్నది మనకి బయటికి కనిపిస్తూ ఆ తర్వాత ఫాల్ పెడితే స్టిచ్చింగ్ చేసేటప్పటికి సమానంగా వస్తది. సరేనండి, ఇది చూడండి ఇలా ఈ రకంగా, అంటే మరీ ముందే అంచుకు పెట్టేయకూడదు, కొద్దిగా జస్ట్ ఒక రవ్వంత అంచు కన్నా లోపలికి మనకి ఇలా ఈ ఫాల్ ఉండేటట్టు పెట్టి స్టిచ్ చేసుకున్నారనుకోండి, స్టిచ్చింగ్ అయ్యేటప్పటికి జరుగుతుంది కాబట్టి కరెక్ట్ గా మీకు అంచు దగ్గరికి వచ్చేస్తుంది. ఇలా ఇప్పుడు ఏంటంటే మొత్తం కింద అంచు అంతా ఇలా మిషన్ తోని స్టిచ్చింగ్ చేసేసుకోండి. సేమ్ థ్రెడ్ మ్యాచింగ్ ఉండేటట్టు చూసుకోండి. చివరికి వచ్చిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసి జస్ట్ కుట్టు వేసేయండి, అంతే. ఆ తర్వాత ఇది ఇలా తీసుకొచ్చి మీకు మిషన్ మీద బాగా అలవాటు ఉంటే ఓకే, లేదంటే మనకి ఫ్లోర్ మీద చక్కగా టేబుల్ మీద కానీ ఫ్లోర్ మీద కానీ శారీని పరుచుకుని ఇది చూడండి, ఈ ఫోల్డింగ్ ని అలాగే ఉంచి పిన్స్ మొత్తం ఫాల్ అంతా కూడా పిన్నులు పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలాగ మనకి ఈ పై అంచు అనేది మనం కుట్టేటప్పుడు ఇలాగా పిన్నులు పెట్టేసుకున్నారనుకోండి, ఉగ్గులు రాకుండా ముడతలు లేకుండా లూజ్ లూజ్ గా ఉగ్గుల కింద వచ్చేస్తుంది కదా, అవి రాకుండా ఉంటాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా పిన్నులు పెట్టేసి ఆ తర్వాత స్టిచ్చింగ్ స్టార్ట్ చేయాలి. మిషన్ కుట్టు జిగ్జాగ్ మిషన్ వేయకూడదు, నార్మల్ మిషన్ తో కూడా కుట్టు వేయకూడదు. ఇలా నీడిల్ తీసుకోండి, సింగిల్ లేయర్ ఏమో థ్రెడ్ ఎక్కించి తీసుకుని నాట్ వేయండి. నాట్ వేసిన తర్వాత చూడండి ఇక్కడ ఇలా నాట్ ముడి వేసేసి ఆ తర్వాత ఇక్కడ కుట్టు స్టార్ట్ చేసుకోవాలి. మీకు మిషన్ మీద ఇలాగే అలవాటు ఉంటే ఓకే, లేదనుకుంటే కనుక కింద మీరు పరుచుకుని స్టిచ్ చేసుకోండి. ఫస్ట్ చూడండి అక్కడికక్కడే ఒక కొద్దిగా మరీ దగ్గర దగ్గర కాదు, అలాగని దూరంగా కాదు, నార్మల్ డిస్టెన్స్ తోని ఇలాగా 2-3 సార్లు నీడిల్తోని ఇలా తీసి ఒకేసారి ఇలా లాగితే రెండు వేళ్ళు నొక్కి పెట్టి రెండు వేల మధ్యలోంచి లాగారనుకోండి, క్లాత్ జరగకుండా ఉంటది, మీకు ముడతలు రాకుండా ఉంటాయి. సరేనా, ఈజీగా ఉంటది. ఇలా కార్నర్ దగ్గరికి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి ఇది చూడండి, ఈ కార్నర్ దగ్గరికి వచ్చిన తర్వాత ఒక నాట్ వేయండి. ఒక 5-6 కుట్లు వేసిన తర్వాత, ఒక 10 ఎన్నో కుట్లు వేసిన తర్వాత ఒక నాట్ వేయండి. ఒక 10 కుట్లు వేసిన తర్వాత ఒకసారి ఆ థ్రెడ్ లోంచి నీడిల్ని ఇలా తీసారనుకోండి, ఎప్పుడైనా సరే పట్టీలు అవి తగిలి ఎప్పుడైనా థ్రెడ్ ఊడినా కొంతవరకు మాత్రమే ఊడుతుంది అనమాట. సరేనా, ఇప్పుడు చూడండి ఇలా పట్టుకొని ఈ యాంగిల్ ఇలా పట్టుకొని నీట్ గాని స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయండి.
చూస్తున్నారు కదా, ఇలా మనం చేత్తోని రెండు వేళ్లతో ఇలా పట్టుకుని ఇలా లాగుతుంటే కదలకుండా అక్కడికక్కడే మీరు థ్రెడ్ ని లాగుతారు, అంతే తప్ప లూజ్ గా వదిలేయొద్దు. ఈ పట్టు ఏమవుతుందంటే మీరు మిషన్ కుట్లు కుట్టేటప్పటికి ఒకటి బయటికి కుట్టు కనిపిస్తుంది. నార్మల్ సింగిల్ కుట్టే నార్మల్ మిషన్ మీద నార్మల్ కుట్టు ఉంటది. అదే ఇంకా జిగ్జాగ్ అయితే గనక ఇంకా ముద్ద కుట్లాగా వచ్చేస్తది. కాబట్టి అది బయటికి కనిపిస్తూ ఉంటది, అదే అవసరం లేదండి. చేతి కుట్లు వేసుకోండి. నేనైతే నార్మల్ శారీకి కూడా నేను చేతి కుట్లో వేసుకుంటా, ఇంకా పట్టు శారీ కాబట్టి ఇంకా అసలు చెప్పక్కర్లేదు. ఇలా చక్కగా ఇలా చేతి కుట్లు వేసుకుంటూ వచ్చేయండి, సరేనా? ఈ రకంగా నేను చూడండి మొత్తం శారీ అంతా చేతి కుట్లు వేస్తాను. ఇలా రైట్ సైడ్ వైపుకి తిప్పితే చూస్తున్నారు కదా, ఎక్కడైనా మీకు ఎక్కడ ఫాల్ వేసామో తెలుస్తుందా? ఎంత ఫినిషింగ్ గా మీకు వస్తది. క్లాత్ ఏమో పాడవదు, జరీ ఎక్కడికక్కడ కట్ అయిపోద్దండి. మిషన్ తో కుట్టారంటే కనుక జరీ కట్ అవుతుంది. ఇది అనంతపూర్ నుంచి తీసుకొచ్చిన మగ్గం మీద చక్కగా నేసిన శారీని అక్కడే కొన్నాం అనమాట. ఇది ఒరిజినల్ ప్యూర్ పట్టు. ఇక్కడ జరీ కట్ అవ్వకూడదంటే ఇలాగే కుట్టాలి. చూస్తున్నారు కదా, ఎక్కడా కూడా మీకు ఎక్కడ స్టిచ్చింగ్ చేసామో ఎక్కడ చేయలేదు అసలు ఏమి తెలియదు అనమాట. ఫాల్ లోపల నుంచి ఇలా ఉంటుంది, పైన యాజ్ it is గా ఉంటది. ఇలా స్టిచ్చింగ్ చేసుకోండి, సారీ పాడవకుండా ఉంటది.